And ముందుగా thank you Dallas and Rajesh come here. So నాకు ఈ ఐడియా వచ్చినప్పుడు ఇలా ఈవెంట్ చేద్దాం అనుకుంటున్నామని రాజేష్తో డిస్కస్ చేయడం జరిగింది. సో మా దగ్గర చేయండి అన్న, ఆ ఈవెంట్ ఎలా ఉండబోతుందో మేము చూపిస్తా అన్నాడు. నిజంగా మీ లోపలికి వచ్చి చూసినప్పుడు మాకు ఆ ఫీలింగ్ కలిగించినందుకు రాజేష్కి, ఇక్కడ ఉన్న mega and power star and mega power star అభిమానులందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ thank you, thank you Rajesh, awesome. ఎందుకంటే ఆల్రెడీ మెసేజ్లు వస్తున్నాయి, ఈవెంట్ అదిరిపోయింది అదిరిపోయిందని. మనం లైవ్ లో చూస్తున్నాం, ఇక్కడ ఉండి అందరూ ఫోన్లలో యూట్యూబ్ లో చూసి మెసేజ్లు పెడుతున్నారు. సో అందుకు మీ అందరికీ చాలా thank you. నేను కొంచెం ఈరోజు ఎక్కువ మాట్లాడాలి, నన్ను డిస్టర్బ్ చేయకండి. ముందుగా శంకర్ గారు 1998లో మా వెంకటేశ్వర ఫిలిమ్స్ ఒకే ఒక్కటి సినిమాతో ప్రారంభమైంది. సో అప్పుడు ఫస్ట్ నేను శంకర్ గారిని కలవడం, అది ఎప్పుడంటే సినిమా రిలీజ్ అయ్యాక 100 days shield Chandrababu గారు అండ్ శంకర్ గారి చేతుల మీద తీసుకున్న, it's memory for me. అలా ఒకే ఒక్కటి నుంచి డిస్ట్రిబ్యూటర్గా కంటిన్యూ అవుతున్నప్పుడు ఎన్నో సినిమాలు శంకర్ గారి చూస్తూ ఉన్నాం. వైశాలి అని మళ్ళీ తెలుగులో వారు నీరమని ఈరమని తమిళ్లో తీసిన సినిమాని తెలుగులో రిలీజ్ చేయమని అడిగారు. సో ఆ రోజు నాకు is a beautiful memory అన్నట్టు. నేను ముందు కూర్చొని సినిమా చూస్తుంటే నా వెనకాల శంకర్ గారు ఒక ఆడియన్ లాగా వెనకాల కూర్చొని నాకు సినిమా చూపించాడు. Sir, that forever my memorable moment. ఒక లెజెండరీ డైరెక్టర్ ముందు కూర్చొని నేను సినిమా చూశానని. అలా జర్నీ చేస్తున్న మాకు ఈ సినిమా, సుకుమార్కి ఇంకా టైం ఉంది, వస్తా అక్కడికి. సో ఈ సినిమా శంకర్ గారు మా కో డైరెక్టర్ నరసింహారావు ద్వారా ఈ సినిమా గురించి నేను అడిగినప్పుడు రాజుగారితో సినిమా చెయ్యాలి, తెలుగు సినిమా చెయ్యాలి, సో దానికి నాకు రాజుగారే రైట్ అని నమ్మినందుకు ముందు శంకర్ గారికి thank you. ఎన్నో సినిమాలు తీసిన శంకర్ గారు ఫస్ట్ టైం తెలుగులో ఒక స్ట్రేట్ సినిమా చేయడం, ఇందాక సుకుమార్ చెప్పాడు, ఎంతో మందికి మన కోరిక శంకర్ గారు లాంటి వాళ్ళు తెలుగు సినిమా ఒకటి చేస్తే బాగుండు అని. అది ఈ సినిమా ద్వారా మా సంస్థకు అవకాశం రావడం, it's very happy sir, thank you. ఈ సినిమా అనుకున్న తర్వాత ట్రిపుల్ ఆర్ షూటింగ్ లో నేను చరణ్ గారిని కలవడం జరిగింది. చరణ్ గారిని కలిసినని చెప్పినప్పుడు న్యాచురల్ గా ట్రిపుల్ ఆర్ తర్వాత శంకర్ గారి సినిమా అంటే ఒక గ్లోబల్ స్టార్కి ఎలా ఉంటది, పోతే అది మీరు జాన్ 10th రోజు చూస్తారు, అది మీకు తెలియదు. జాన్ 10th రోజు చూస్తారు కాబట్టి ఆ రోజు అర్థమవుద్ది. సో అలా శంకర్ గారితో జర్నీ స్టార్ట్ అయిన తర్వాత ఈ కథను అనుకోవడము, చరణ్ గారు ఈ సినిమాకి రావడం, చాలా 50 సినిమాలు అయిపోయాయి. 50వ సినిమా ఒక స్పెషల్ కావాలి. ఆ వెంకటేశ్వర స్వామి మాకు కలిగించినట్టుగా నేను ఇంత భారీ బడ్జెట్తో ఎప్పుడు సినిమాలు తీయను, చాలా జాగ్రత్తగా సినిమాలు తీస్తాను. ఫస్ట్ టైం 50th film ఒక భారీ బడ్జెట్, ఒక పాన్ ఇండియా ఫిలిం, ఒక గ్లోబల్ స్టార్ తో తీయడం అనేది అది శంకర్ గారు ఇచ్చిన మాకు అవకాశం. సో ఆ జాన్ 10th కోసం ఇవన్నీ పట్టుకొని కూర్చున్నాను. ఒక జర్నీ స్టార్ట్ అయిన తర్వాత చాలా కోవిడ్ వచ్చింది, మళ్ళీ షూటింగ్ మొదలైంది, కోవిడ్ వచ్చింది. ఇందాక మీరు దోప్ సాంగ్ చూసారు, అందరు మాస్క్లు వేసుకుంటున్నారు. సో అలా big journey about Game Changer with Shankar గారు. Sir thank you. మనం ఎంత కష్టపడ్డా ఏమి చేసినా మేము మీ దగ్గరికి వెళ్ళి వచ్చే అప్లాస్ గురించే వెయిట్ చేస్తాము. ఇప్పుడు మీకు దోప్ సాంగ్ ఎలా ఉంది? సో ఈ దోప్ సాంగ్ నేను 6x3 ఫోన్లో చూశాను. ఫస్ట్ ఫోన్లో చూసి చరణ్ గారికి మెసేజ్ పెట్టాను, సార్ ఈ సాంగ్ తో డాలస్ మన ఈవెంట్ ఒక ఎక్కడ ఉంటది, బిగ్ సక్సెస్ కాబోతుంది. ఇలా చూసి సార్ శంకర్ సార్ మీకు తెలియదు, నేను ఆ చూసినప్పుడు నా కళ్ళల్లో టీయర్స్ ఫామ్ అయ్యాయి. అంటే ఒక హ్యాపీనెస్, వావ్. శంకర్ గారి ఎన్నో సినిమాల్లో ఎన్నో పాటలు చూసినప్పుడు వచ్చిన ఒక ప్రేక్షకుడిగా వచ్చిన ఫీలింగ్, ఆహా ఇది మన సినిమా, మన సినిమాలో ఇలాంటి సాంగ్ ఉందా అని ఒక ఆనంద బాష్పాలు నాకు వచ్చాయి. నేను ఓన్లీ చరణ్ గారితో షేర్ చేశాను అది. So this song is going to blast అని. Thank you sir. And ఇలాంటి సినిమా మాకు రావడానికి, ఇంత పెద్ద సినిమా కావడానికి కారణం next is a global star Ram Charan గారు. మిలియన్ల రెవెన్యూ తెలుగు సినిమాకి ఇస్తుంది మీరు, కాబట్టి మీ దగ్గర ఈవెంట్ జరగాలనే ఆ సంకల్పం మాది. ఆ సంకల్పాన్ని సక్సెస్ చేసినందుకు మీ అందరికీ thank you very much. And my boy, my brother, ఏదన్నా తక్కువ మా సుక్కుని ఒక ఆర్య సినిమాతో మొదలై, ఆర్య అప్పుడు నేను సుక్కుని ఇంట్రడ్యూస్ చేయడం కాదు, ఇద్దరం కలిసి జర్నీ మొదలు పెట్టాం. అదొక అద్భుతమైంది. ఆ అద్భుతం ఈ రోజు ఒక మనకు ఒక అద్భుతమైంది సుకుమార్ అనే వ్యక్తి ద్వారా. ఇవాళ ఆల్ ఇండియాలో మన సుకుమార్ పేరు చెప్తే వా అనుకునే రేంజ్ లో ఉన్నందుకు ఈ రోజు మేము పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు thank you Sukku and Buchibabu and Anil గారు అండ్ సతీష్ గారు, అందరికీ thank you very much. Thank you. Surya గారు టాయిలెట్లు అడుగుతున్నారేంటిరా? Thank you అండి.
Dil Raju గారు వెళ్లే ముందు అందరినీ అడిగాం, ఈ రోజు ఇక్కడ డాలస్ లో దొప్ అని ఏం వదిలేద్దాం అనుకుంటున్నారు అని.
రాజేష్ పేసరన్న డైలాగ్ చెప్పాలబ్బా.
నైజాం కాదు, తెలుగు రాజు. సో దోప్, ఈ పాట దోప్ మీద రాసినప్పుడు సుమా గారు అడుగుతున్నారు ఏం వదిలేస్తారని. మీరే చెప్పండి, నాకు మూడు ఇష్టం, ఏది వదిలేయాలో చెప్పండి. నాకు స్వీట్లు అంటే చాలా ఇష్టం, వదలొద్దంట.
వద్దు, వదలకండి.
మార్నింగ్ లేవగానే కాఫీ తాగడం ఇష్టం.
అబ్బాబా, అసలు వదలకండి, వద్దు.
నా స్ట్రెస్ పోవటానికి గ్యాంబ్లింగ్ చేయడం ఇష్టం. సో ఏది వదలాలి? గ్యాంబ్లింగ్.
అది రామ్ చరణ్ గారు చెప్తున్నారు.
మూడోదా చరణ్ గారు అడిగారు గ్యాంబ్లింగ్ వదిలేయాలంట, డోప్ వదిలేస్తున్నారు.
మొత్తం పబ్లిక్ సమక్షంగా ఇవాళ.
మొత్తం. అంటే ఇవన్నీ ఏంటంటే మనకు లైఫ్లో గుడ్ బ్యాడ్, మనకు నచ్చినవి మనం సెలెక్ట్ చేసుకుంటాం. దాంట్లో కొన్ని అద్భుతమైనవి ఉంటాయి, కొన్ని మనం ఇలా చేసుకుంటూ వెళ్తాం. అవి వదులుకున్నప్పుడే ఇంకా నెక్స్ట్ 15-20 సంవత్సరాలు మీకోసం ఒక అద్భుతమైన సినిమాలు ఇవ్వాలంటే నా దగ్గర ఉన్న కొన్ని చెట్లు వదులుకోవాలి. దాంట్లో అలాంటిది ఒకటి కాబట్టి చరణ్ గారు వదులుకుంటున్నారు. అలాగే సో గేమ్ చేంజర్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం, సినిమా రిలీజ్ అవ్వాలి. కానీ ఉన్న సిచ్యువేషన్ నేను చిరంజీవి గారికి చరణ్ గారికి చెప్పగానే ఫస్ట్ నా భుజం తట్టి, లేదు నువ్వు Jan 14th release చేద్దాం అంటున్నావు, గో హెడ్, ఎందుకంటే అది కూడా సినిమా, అన్ని సినిమాలు ఆడాలని నన్ను ఎంకరేజ్ చేసినందుకు సభాముఖంగా చిరంజీవి గారికి చరణ్ గారికి thank you very much. అంటే ఒక ప్రొడ్యూసర్ గురించి ఆలోచించే హీరోలు వారు, అందుకే ఆలోచించే ఆ రోజు గో హెడ్ అని నాకు ఇచ్చినందుకు thank you. ఈ రెండు సినిమాలతో పాటు డాకు మహారాజ్ బాలయ్య సినిమా కూడా వస్తుంది. అన్ని సినిమాలు సూపర్ హిట్ అవ్వాలి, అన్ని సినిమాలు సూపర్ హిట్ అవ్వాలి. పండగ అంటే తెలుగు వారికి ప్రత్యేకం. ఆ పండగకు వస్తున్న సినిమాలు అన్ని సూపర్ హిట్ అవ్వాలి. ఈరోజు తెలుగు సినిమా గర్వంగా ఉంది. ఒకే ఒకటి చెప్పాలి, తెలుగు సినిమా ఈరోజు గర్వంగా ఉంది. ఒకప్పుడు మన రాష్ట్రాల్లో ఆడితే చాలు అనుకున్నాం, రాష్ట్రంలో నుంచి అమెరికాలో కూడా ఆడే ఎన్ఆర్ఐస్ కూడా షిఫ్ట్ అయిన తర్వాత ఓవర్సీస్ మార్కెట్ పెరిగింది. ఓవర్సీస్ మార్కెట్ తర్వాత గ్లోబల్ మార్కెట్ అయింది. గ్లోబల్ నుంచి ఈరోజు అదర్ కంట్రీస్ కూడా, అదర్ మన స్టేట్స్ అన్ని దాటి అదర్ కంట్రీస్ కూడా వెళ్ళి తెలుగు సినిమా గర్వంగా ఉంది. ఈ గర్వాన్ని మన తెలుగు వాళ్ళు, ఇండియన్ వాళ్ళు అందరూ కాపాడాల్సిన బాధ్యత ఉంది. మీరందరూ నెగిటివ్ని వదిలేయండి, పాజిటివ్ని పట్టుకోండి. అదే నెగిటివ్ ని వదిలేయండి, పాజిటివ్ ని పట్టుకోండి. ఇవాళ ఇండియన్ సినిమా గ్లోబల్కి వెళ్ళే అవకాశం ఉంది, అది మన వల్లే సాధ్యం. ఏ సినిమాను కూడా మనం నెగిటివ్ గా చూడకూడదు. Go and watch, enjoy and come. ఇంత simple formula. Thank you, thank you very much.
Thank you so much Dil Raju గారు. అండ్ చెప్పకనే చెప్పేశారు మీరు, శంకర్ గారి ఒక్కొక్క సినిమాలోని ఐడియాలజీల్లో ఈ సినిమాలో మీకు ఏది నచ్చి తీసుకున్నారు అంటే, ఇందాక చెప్పారు ప్రజెంట్ జరుగుతున్న సినారియోల్ని 4 సంవత్సరాల క్రితమే ఊహించి. ఎప్పుడు శంకర్ గారు అంతే, ఏదైనా సరే ఒక 10 years 5 years ahead గానే ఉంటారు. నేను అడగాలనుకుంటున్నాను ఆఫ్టర్ 5 years ఏం జరగబోతుంది నెక్స్ట్ సొసైటీలో అని. Okay, so let's hope for the next story and thank you Dil Raju గారు. శిరీష్ గారు, యాజ్ యూజువల్ శిరీష్ గారు మౌనంగానే వారి విషెస్ తెలియజెప్పారు. Thank you, thank you sir.
Thank you. Sankranti కలుద్దాం. రెండు సినిమాలు మరి సూపర్ హిట్, అలాగే బాలకృష్ణ గారు కూడా సూపర్ హిట్ చేసి తెలుగు ఇండస్ట్రీ సత్తా చూపించండి. Thank you.